నమస్తే అండి. మనం లాస్ట్లో వీడియోలో చెప్పాం కదా, ఆయిల్స్ వాడడం వల్ల ఏ చెట్లల్లో ఏ లాభాలు వచ్చాయి, ఏ చెట్లల్లో ఏం ప్రయోజనాలు ఉన్నాయి, ఎలా పనిచేశాయి అని. లాస్ట్ టైం గులాబీ చెట్లు పెట్టాము, చాలా బాగా మొగ్గలు వచ్చాయని. ఇప్పుడైతే మామిడి చెట్లు చూపిస్తున్నాం. మామిడి చెట్లు, బత్తాయి చెట్లు అన్నింట్లోనూ స్ప్రే చేశాం కదా. అది ఏంటంటే వేప నూనె, వేరుశనగ నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ కలిపి ఎమ్ఎల్సీ ఫైర్తో కలిపేసి చేశాము. ఇప్పుడు ఇదైతే నూనెలో ఆయిల్ స్ప్రే చేసిన తర్వాత సగానికి సగం చెట్టు పెరిగినట్లుగా కనిపించిందండి మాకు. చూడండి, చిగుర్లు విపరీతమైన చిగుర్లు వచ్చి ఒక పది రోజుల తర్వాత వెళ్ళామండి తోటకు మేము. స్ప్రే చేయించిన తర్వాత చెట్టు అయితే డబల్ పెరిగినంతగా కనిపించాయి మాకు. దాదాపు ఒక మూరెడు ఇగుర్లు సాగాయి అప్పుడే, ఒక పది రోజుల్లో జరిగాయి. పది రోజుల్లో ఒక మూరెడు ఇగురు సాగినట్లు అనిపించిందండి మాకు. చెట్టు డబుల్ అనిపించింది. బాగా నిండుగా పచ్చగా, అంటే ఇంత నిండుగా అయితే మనం కాపుకు పెట్టే టైంకి పెట్టామనుకోండి, ఇప్పుడు కాపు టైం తక్కువైంది. అక్కడక్కడ లోపల కాయలు పూత ఉన్నా కూడా బయట చెట్టు అయితే వృద్ధి కనిపిస్తుంది. ఇవి ఇంకా ఫోర్ ఇయర్స్ చెట్లే కాబట్టి చెట్టు వృద్ధి అవ్వడం కూడా మనకు అవసరము. ఇప్పుడు ఈ చెట్టు ఒకటి పూర్తి పూత కాయ పింద ఉన్నాయండి మా దాంట్లో. అందుకు ఇదైతే ఇగురు రాలేదు, పూత పిందె ఉన్నాయి కాబట్టి ఉన్న దీంట్లో రిజల్ట్ ఏమంటే పూత ఎక్కువ శాతము పిందె కట్టింది. ఉన్న కాయ కూడా రాలిపోయేది. ప ముందు కొంచెం పెద్ద కాయ అయినది పండుగా మారి రాలిపోయేది. ఈ చిన్న పూత నుంచి వచ్చే కాయ కూడా పూతే రాలిపోయేది ఎక్కువ శాతము. అవైతే తొందరగా పిందె కట్టటము, ఎక్కువ రాలకుండా కాయ నిలబట్టము జరిగింది. ఈ చెట్టు అంతా ఒక సైజు, ఒక మన నిమ్మకాయ సైజు కాయలు ఒకవైపు, గోలీ సైజు కాయలు ఒకవైపు, ఇప్పుడిప్పుడు ఇంకా పూత పిందె కట్టడము ఈ స్టేజ్లో ఉంది ఈ చెట్టు. ఈ చెట్టు అయితే ఫుల్లుగా పూత వచ్చింది, పిందె కట్టింది. అందుకు మీకు ఈ చెట్టు చూపిస్తున్నాను ఎక్కువ. అంటే ఆయిల్ స్ప్రే చేయటం వల్ల పూత ఎక్కువ నిలబడడం జరిగిందండి ఇందులో రిజల్ట్. మిగిలిన చెట్లన్నీ పూత టైం దాటిపోయింది కాబట్టి వాటికి ఇగుర్లు బాగా వచ్చి చెట్టు బాగా వృద్ధి అయ్యింది. రావడం అంటే మాకైతే చాలా తేడా కనిపించిందండి. ఇంతకుముందు నూనెలు స్ప్రే చేసేవాళ్ళమే కానీ దాదాపు మధ్యలో ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, కెమికల్ వాడాల్సి వచ్చింది. పూర్తి తెగుళ్ళు కానీ, దోమ కానీ, పురుగు కానీ పూర్తిగా వచ్చిన తర్వాత నూనెలు పనిచేయవండి. మనం కంటిన్యూగా ఒకసారి స్టార్ట్ చేసి కంటిన్యూగా చేస్తూ ఉంటే నూనెలు కొట్టుకోవటం వల్ల ఉపయోగాలు మనకు కలుగుతాయి.